అన్లిమిట్, లిమిట్, అన్లిమిటెడ్ టోకెన్సే ఎక్కువ వెళ్తున్నాయి.
ఏమున్నాయి?
ఏదుంటే తిను, నీకోసం స్పెషల్గా చేస్తారంటే.
డైలీ కస్టమర్ నేను.
50 రూపాయలు ఇచ్చి ఏకదాటిగా తినేవాడు ఎవడైతే నాకేంటి?
అన్లిమిటెడ్.
దోశ ఎంత?
లిమిటా అన్లిమిటా?
అన్లిమిటెడ్. పార్సల్ తీసుకెళ్ళొచ్చా?
ఇంకా నయం, పక్కనే షాప్ పెట్టుకోవచ్చు అని అడగలా. యాదవ్లు హోటల్ కౌంటర్ అనుకుంటున్నారా, రైల్వే స్టేషన్లో ఎంక్వైరీ కౌంటర్ అనుకుంటున్నారా? స్నానం చేసావా?
లేదు, ఇప్పుడు వెళ్ళి చేయాలి.
చేశాక పెట్టుకోవచ్చుగా.
అలా అయితే వారానికి ఒకసారే పెట్టుకోవాలి.
అయితే పర్మనెంట్గా పచ్చబట్టేయించుకో, చేసే పనే ఉండదు, వాటర్ కూడా సేవ్ అయిద్ది. వీడు అన్లిమిటెడ్కి అన్లిమిటెడ్ లాగున్నాడు.
ఆయిల్ అయిపోతుంది, ఆపేలా లేడండి.
వాడు ఆపడు, నువ్వు స్టవ్ ఆపు.
చట్నీ చట్నీ ఇవా?
ఇది అంతం కాదు, ఆరంభం లాగుంది. సన్నగా ఉన్నా సామాను సర్దుకునేటట్టు చేసావుగా. ఎన్ని రోజులు అవుతుంది తినక?
10 రోజులు అవుతుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
10 రోజులు ఆగొస్తా.
ఇలాంటి వాళ్ళు 10 మంది వస్తే చాలు, మనం వెళ్ళి పనిలో జాయిన్ అవ్వాలి.
అన్న, నా జాబ్ గురించి కొంచెం చూడనా?
తమ్ముడు చూస్తలేరా?
చేయగడుకో అన్నా.
ఇవేమైనా పుష్కరాల నీళ్ళు అనుకుంటున్నారా? పైకి ఎగిరేస్తున్నారు, చూసుకొని కడగండి సార్.
ఏయ్, చూసుకొని కడిగా.
అయినా అదేం కడగడమన్నా?
ఫారెన్లో ఇలాగే కడుగుతారా?
ఇది ఫారెన్ కాదు కదా.
అలవాటు ఏం చేయ ఆగదులేరా.
సర్లే, వెళ్ళి మీ చెయ్యి ఆడించండి.
పదరా. ఈడేంటి అట్ల కర్రలా ఉన్నాడు? అమ్మాయిలని గుర్తింపు తప్ప వాళ్ళ ఆకారాలు అలా లేవురా.
మీ మొహాలకు మేమే ఎక్కువ, మూసుకొని తినండి రా.
మీరు చూసుకొని తినండి, గొంతులు అడ్డం పడుద్ది.
సుగుణా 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 సుగుణా.
దీనికంటే బుల్డోజరే బెటర్ రా. నిదానంగా వెళ్ళొచ్చుగా, నువ్వు ఒక్కదాని పరిగెడితే చాలు, ఎప్పటికప్పుడు రోడ్డుకి టెండర్ వేసుకోవచ్చు.
అంత సీన్ అంటే అడుక్కు తినే వాళ్ళ ఎక్కడెందుకు తింటారా?
దీనికి బాగా ఎక్కువైంది. అబ్బా, ఆహా, అలా చూస్తారేంట్రా? ఎక్కలేకపోతుంది, హెల్ప్ చేయండి. ఎంత ఫాస్ట్గా వచ్చారా? అదే అబ్బాయి అంటే ఎవరైనా వస్తారా?
సహాయానికి కూడా కొన్ని షరతులుంటాయరా.
డజన్ ఎంత?
డజన్ 50.
బత్తాల వ్యాపారమే బెటరు.
తీసుకోవచ్చుగా.
ఊరికే అడిగాలే.
నేనేం ఊరికే అమ్మట్లే.
2 అన్లిమిటెడ్.
ఎక్స్ఎక్స్ మీ అన్ని భాషలు వచ్చు.
ఇంగ్లీష్ కూడా వచ్చా?
ఎందుకు, ట్యూషన్కి వస్తావా?
టైమింగ్?
సాయంత్రం 7 నుంచి రాత్రి 11 వరకు థియరీ క్లాసులు, అర్ధరాత్రి 12 నుంచి 4 గంటల వరకు ప్రాక్టికల్స్.
తెలుగు నేర్పుతావా?
అదేంటి మాట్లాడుతున్నావుగా?
రాయడం రాదు.
అబ్బో, నాకు రాయడం బాగా వచ్చు.
నీ ఊపిడికి నాకు వాపు వచ్చేలాగుంది. చిల్లర లేదు, రేపు రా.
ఎంతకీ?
2000కి.
10,000 కన్నా ఇస్తా బావా.
ఆ నోట్లు ఎప్పుడు వచ్చాయి?
గుదితే వస్తాయి.
గుద్దద్దులే కానీ బల్ల బద్దలైద్ది.
ఇప్పుడే బ్యాంక్ వెళ్ళొస్తా.
బ్యాంక్ ఎందుకు? బట్టల షాప్లో అడిగి తీస్తారుగా.
అబ్బో తెలివి.
వచ్చి డబ్బులు ఇస్తాడా?
వాడు రెగ్యులర్గా వచ్చేవాడే. వాడితో పాటు వెళ్ళి చిల్లర తీసుకొస్తావా?
అబ్బో నా వల్ల కాదు.
లిమిటా అన్లిమిటా?
అదేంటన్నా, మగాళ్ళనే ఉన్నాడు కదా.
ఆడదానిలా మారాలని ట్రైనింగ్ అవుతున్నాడు. నువ్వు వెళ్తావా? వెళ్ళు. ఎరా కాలేజీ లేదా?
ఉంది కానీ బంక్ కొట్టాను బాబాయ్.
మన హోటల్ గురించి లైవ్ ప్రోగ్రామ్ టీవీలో ఇచ్చారు చూసావా?
నువ్వు మెసేజ్ పెట్టావు కానీ ఆ రోజు నా గర్ల్ ఫ్రెండ్ తో బిజీగా ఉన్నా.
నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉండవో చెప్పురా, ఆ రోజు ఏమని చెప్తా. అన్లిమిట్ అయినా లిమిట్ తినాలరా. ఏమైంది?
అరే డాక్టర్ గారు వస్తున్నారు, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. Sir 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 sir, మాడికి వైద్యం చేయండి సార్, మాడికి వైద్యం చేయండి.
అంతకుల్ని హఠాత్తుగా ఈడ్చుకొస్తే నన్నేదో చేయడానికి అనుకున్నా, అసలు ఏమైంది?
అది తెలిస్తే మీరెందుకు చూసి చెప్పండి.
అది నిజమే. వీడికి స్టెథోస్కోప్ సరిపోదు. వీడికి లేని జబ్బులు లేవు, మనిషి మాత్రం దున్నపోతులా ఎదిగాడు.
తిట్టడానికి తెచ్చారా లేదా వైద్యం చేయించడానికి తెచ్చారా?
ఏంటి సార్ ఎలా అంటారు? మా వాడు ఏ తిన్నా అరిగించుకోగలుగుతాడు.
మెడకు గంట కట్టి జల్లికట్టుకు తీసుకెళ్ళండి. మీరు ఇలా అనడం వల్లే అడ్డమైన గడ్డి తిని దున్నపోతులా ఎదిగాడు. హానికరమైన మానేసి ఆరోగ్యకరమైన ఆకుకూరలు తినండిరా. ఈ టానిక్ పొద్దున్న ఓసారి సాయంత్రం ఓసారి వాడండి.
ఇప్పుడేం కాదుగా?
ఇచ్చింది అందుకే రా డుప్పిగా.
డాక్టర్ గారు మధ్యాహ్నం మందు తాగొచ్చా?
నేను ఇచ్చిన టానిక్ వద్దు.
మరి బ్రాంతి షాప్ నుంచి తెచ్చింది?
మీరు మారర్రా, మారరు.
అయితే మీరే మారండి.
ఏంట్రా ఈ గ్లాసులో పోయలేదు?
ఎవరో తాగిన గ్లాసులో ఎందుకు పోతాం, తీసుకొస్తాం.
ప్లేట్స్ ఎక్కడా?
సంపులో ఉన్నాయి.
కడగరా?
అయినా రాలేదు.
మరి ఇప్పుడు ఎలా?
అక్కడ ఉన్న ప్లేట్లు కడుక్కోవాల్సిందే.
ఇంకా నయం, ఎవరి ప్లేట్లు వాళ్ళు తెచ్చుకోమని చెప్పలేదు. ఇదేం షాప్ అయ్యా?
టిఫిన్ షాపు. చదవకుండానే వచ్చావా?
చదువు రాదులే, నువ్వు చెప్తేనే తెలిసింది. వీడెప్పుడు ప్లేట్లు వచ్చినాడు.
సిగరెట్ ఒకటి.
చిల్లర లేదు, నీకే 4 రూపాయలు వస్తాయి, మళ్ళీ తీసుకో.
ఇంకో సిగరెట్ ఇస్తే నీకే 7 వస్తుంది. అగ్గిపెట్టుందా?
పోయి పోయి దగ్గర అందించుకో.
ఏ అగ్గిపెడితే వెలిగిస్తే ఎలాగదా? ఎగస్ట్రాలు మీరును.
వచ్చినట్టు వచ్చినట్టు ఉంటున్నాడు కానీ వెళ్ళట్లేదు ఏంది?
దోశ వేడిగా ఉందా?
కాసేపు కూర్చో, ఎండలో పెట్టిస్తా. అక్కడ కాలుతుంటే కనిపించట్లేదు రా డుబిరిగా.
సార్ సూర్యుడు ఎటువైపు ఉదయిస్తాడు?
ఆ టైంకి నేను ఎప్పుడు లేవలేదు, నువ్వు లేచి చూసి నాకు చెప్పు.
సార్ మిక్సీ ఆగిపోయింది.
కర్రతో కొడితే కరెంట్ వస్తుందా?
లూజ్ కనెక్షన్ అయితే వస్తుంది.
Sir paper, sir paper ఏమంటారా?
నెల స్టార్టింగ్లో ఒకటి అయ్యి, ఎండింగ్లో ఒకటి అయ్యి.
మిగతా రోజులు ఏం చదువుతారు సార్?
చదివిందే చదువుతా.
దానికి నేను ఎందుకు వేయడం, మీరే తెచ్చుకోవచ్చుగా.
నేను నిన్ను అడిగానా, నువ్వు నన్ను అడిగావురా డుబ్రిగా?
వీడు ఏలు ముద్రగాడు అనుకుంటా.
సార్ సైకిల్ బిల్ల లేపుతున్నాడు.
వాడు పడితే మనం లేపాలి.
అదేంటి అటు వెళ్ళిపోతున్నారు?
వేరే హోటల్కి వెళ్దాం.
కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు చెప్పినట్టు నేను వినాలా, నేను చెప్పినట్టు మీరు వింటారా? 4 అన్లిమిటెడ్
తీసుకోండి.
మీరెవరు కొత్తగా వచ్చారు?
మా వాడు బోరు కొట్టు బ్యాంకాకు పోయినాడు, నేను వాళ్ళ బ్రదర్ని.
హోటల్ ప్లేసు మార్చాడు, ప్లేస్మెంటు మార్చాడు. కుమ్మేద్దాం రండిరా.
మీరు మాత్రం మారట్లా.
సారు పని మానేద్దాం అనుకుంటున్నా.
ఏరా?
కస్టమర్లు ఎప్పుడు వస్తూనే ఉన్నారు బాబు.
రావద్దని చెప్పేరా.
ఇలా పెడితే మీకేం లాభం వస్తుందండి?
ఇంకో 30 రూపాయలు ఎక్స్ట్రా ఇరా.
అలా ఎలా ఇస్తారు?
తింటున్నావుగా తిను. అన్యాయంగా 5 లక్షలని దొబ్బెట్టుకుంటారు కానీ న్యాయంగా 500 అడిగిన హీరో ఉచిత సలహాలు ఇవ్వడానికి ఊరు నుంచి ఎగేసుకుని వస్తారు. సరేరా, పొద్దున్నే 7కెళ్ళి సాయంత్రం 7కి రావాలి. ఓ పనుంది చేస్తావా?
చేస్తా చేస్తా. ఏం చేయాలి బాబు?
కూర్చొని టీవీ చూడటమేరా.
పడుకునే ఛాన్స్ లేదా?
ఉంది రోయ్, ఉంది.
ఇంకేంది సూపర్ బాబు, జాయిన్ అయిపోతా. శాలరీ ఎంత?
ఖాళీగా ఉన్నందుకు నువ్వే వాళ్ళకి ఇవ్వాలి.
అంత పెద్ద ఉద్యోగం అయితే నేను చేయలేను బాబు.
అందుకే ఇక్కడ పని చేసుకోరా ముక్కోడా.
ఎన్నాళ్ళు చూస్తా, 6 నెలలు అయితే నీ ప్లేస్ నాది, నా ప్లేస్ నీ.